ఉత్తరాంధ్రలోని నాలుగు జిల్లాలకు కీలకమైన రహదారి, పొరుగు రాష్ట్రం ఒడిశా నుంచి నిత్యం వేలాది మంది రాకపోకలు సాగించే దారి, ఏపీఎస్ఆర్టీసీకి భారీ ఆదాయం తెచ్చే రూటు అదే విశాఖపట్నం రాజాం రోడ్డు. ఎంత ముఖ్యమైన ఈ మార్గం ఒక్క వంతెన కారణంగా మూతపడింది. చీపురుపల్లి సమీపంలోని రైల్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం కారణంగా ప్రజలు యాభై కిలోమీటర్లు చుట్టూ తిరగాల్సిన దుస్థితి కలిగింది. వందేళ్ల క్రితం బ్రిటిష్ వాళ్ల పాలనలో అక్కడ ఇక్కడ నిర్మించిన పై వంతెన శిథిలావస్థకు చేరటంతో రెండు వేల ఇరవై రెండులో రైల్వే శాఖ భారీ వాహనాల రాకపోకలను నిషేధించింది. ఇక దీంతో పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల ప్రజలను తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే వందే భారత్ ఎక్స్ప్రెస్ లో విశాఖపట్నం నుంచి విజయవాడ నాలుగు గంటల్లోనే చేరుకోవచ్చు. కానీ వైజాగ్ నుంచి కేవలం వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న రాజాం వెళ్ళడానికి ఐదు గంటలకు పైనే పడుతుంది. చిలకపాలెం మీదుగా ఒక రూటు, గరివిడి ఉత్తరావల్లి మీదుగా మరో రూట్లో పల్లెలన్నీ కూడా తిరుగుతూ ప్రయాణించాల్సి రావడంతో మూడేళ్ల నుంచి ప్రజలకు చుక్కలు కనిపిస్తున్నాయి. ఇక రెండు వేల ఇరవై రెండులో వైసీపీ హయాంలో కొత్త బ్రిడ్జి నిర్మాణం ప్రారంభమైనా జగన్ సర్కార్ దిగిపోయే వరకు పనులు ముందుకు సాగలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైల్వే శాఖతో చర్చించి నిధులు సాధించడంతో పాటు పై వంతెన పనులను కూడా వేగవంతం చేశారు. దీంతో ఏడాది కాలంలోనే వంతెన నిర్మాణం పూర్తయింది. కూటమి ప్రభుత్వం నాలుగు జిల్లాల ప్రజలకు సంక్రాంతి కానుకగా ఈ బ్రిడ్జిని జనవరి పదిన ప్రారంభించడానికి ఏర్పాట్లు చేసింది. మన్యం జిల్లా నుంచి విజయనగరం లేదా శ్రీకాకుళం వెళ్లాలన్నా కూడా అత్యవసర పనుల కోసం వైజాగ్ వెళ్లే వారికి ఈ పై వంతెనతో ఎంతో సమయం ఆదా అవుతుంది. అతి తక్కువ సమయంలోనే పెద్ద సమస్యగా ఉన్న బ్రిడ్జి నిర్మాణం పూర్తయిందంటే డబుల్ ఇంజిన్ సర్కార్ అధికారంలో ఉండటమే ప్రధాన కారణమని చెప్పుకోవాలి.